కూడా వారు పొందుపరచడం జరగలేదు కాబట్టి అది కూడా మనము ఫేక్ సర్టిఫికేట్గా నమోదు చేయడం జరిగింది. శ్రీకృష్ణ హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్ why Ravisekhar అనేటువంటి డాక్టర్కి మన తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో అసలు రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి వారు ఇక్కడ ప్రాక్టీస్ చేయడానికి అనర్హులు. దాంతోపాటుగా ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి అల్ట్రాసౌండ్ మిషన్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యాధికారి యొక్క పేరు మీద పర్మిషన్ ఇవ్వనేటువంటిది అసాధ్యం. కానీ మిషన్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ డాక్టర్ ఇప్పుడు మన దగ్గర పనిచేయకపోవడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో వైద్యాధికారిగా ఉన్నారు. ఇవి మనం గమనించినటువంటి విషయాలు. ఇక విషయాలన్నిటినీ సూర్యాపేట ఐఎంఏ తరపున డాక్టర్లు అందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా డిఎంహెచ్ఓ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి భంగం కలగకుండా ప్రజలందరికీ ఆరోగ్యం విషయంలో హామీ ఇవ్వడం కోసం తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మరియు ఐఎంఏ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ తనిఖీలను ప్రతి ఒక్కరూ గమనించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికేమైనా డౌట్ వారు సందేహాలు ఉన్నట్లయితే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో డాక్టర్ యొక్క వివరాలను వారి యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ నెంబర్ ఆధారంగా ఎవరైనా సెర్చ్ చేసి వారి వారి యొక్క సర్టిఫికేట్ను ఫేకా ఒరిజినల్ అనేటువంటి చూసే ఆప్షన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా దాన్ని గమనించాలి. కొన్ని రోజుల్లో సూర్యాపేట స్థానిక బిడ్డగా మరియు ఐఎంఏ మెంబర్గా, తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ మెంబర్గా ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా ప్రతి డాక్టర్ యొక్క వివరాలు వారి సంబంధిత స్పెషాలిటీని కొన్ని రోజుల్లో మేము అఫీషియల్గా రిలీజ్ చేయబోతా ఉన్నాం. దానివల్ల ప్రజలందరికీ ఎవరు డాక్టర్, ఎవరు నకిలీ డాక్టర్, అసలు ఏ హాస్పిటల్ ఒరిజినల్, ఏ హాస్పిటల్ ఫేక్ అనేటువంటి అన్ని విషయాలను వెలుగు చూడ వెలుగులోకి రావడం కోసము మా మాతో నాతో పాటు అందరి కృషి ఉంటుందని ప్రజలు దీన్ని ఖచ్చితంగా గమనించాలని మీడియా మిత్రులు కూడా సహకరించాలని ఆశిస్తున్నాం.
ఇందులో ప్రాథమికంగా ఉండాల్సిన అర్హతలను క్రాస్ చెక్ చేసి అనుమతులు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది సార్?
ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేటువంటిది అమల్లోకి వచ్చింది, మన రాష్ట్రం అమల్లోకి తెచ్చింది. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం దానిలో ఐదుగురు సభ్యులు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరు వెరిఫై చేశాక చివరగా district medical health officer D M H O గారు ఎవరైతే ఉన్నారో అన్నీ వెరిఫై చేసి ముఖ్యంగా దాంట్లో ఉండాల్సింది సంబంధిత అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క మెడికల్ కౌన్సిల్ సర్టిఫికేట్ అది వ్యాలిడా కాదా అంటే రెన్యువల్ ఉందా లేదా చూడాలి. దాంతో పాటుగా ఆ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ సంబంధిత హాస్పిటల్లో పని చేస్తాను అని అఫిడవిట్ తీసుకోవడం కానీ ఈ రెండు జరిగితేనే, ఈ రెండింటిని జరగడం వల్లనే మనం వాటిని అంటే వీటి వెరిఫికేషన్తో పాటు వాటి పరిశీలన కూడా చేయడం వల్లనే హాస్పిటల్లో అక్రమాలు జరగకుండా ప్రజలకు న్యాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ వయలేషన్స్ అన్నింటిలో కూడా డిఎంహెచ్ఓ పాత్ర ఉంది.
మీ ఫిర్యాదు పట్ల కలెక్టర్ గారు ఏ విధంగా స్పందించారండి?
ఇప్పుడు డిఎంహెచ్ఓ పాత్ర ఉంది అని డైరెక్ట్ చెప్పనప్పటికీ మీ అందరికీ అర్థమవ్వచ్చు, అర్హత లేదు, ఎటువంటి పరిస్థితుల్లో రేడియాలజిస్ట్ లేకుండా.